Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి. ఇది వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కడికొచ్చే ఎన్నో రకాల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. రైతన్న దుక్కి దున్ని విత్తనం వేసి పంట చేతికొచ్చేదాకా పంటల్లో ఏర్పడే సమస్యలకు సలహాలను, సూచనలను అందించే కార్యక్రమం. ప్రతి మంగళవారం ఉన్నట్టే ఎలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల ప్రస్తుతం కంది పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా? ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసేట్టు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో మా వాట్సాప్ నంబర్కి పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 67%గా ఉంది. గాలి వేగం గంటకు 11 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా జిల్లాల అక్కడక్కడ వర్షం పడే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ప్రస్తుతం కంది పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి మన 100.2 FM స్టూడియోల adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ why Praveen Kumar ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు 08732 STD code జత చేసి 295081కి లేదా 230081కి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732 295081. నమస్కారం సార్.
నమస్కారం అండి.
పత్తి, సోయా తర్వాత అధికంగా పండించబడుతున్న పంట కంది. మరి కంది ప్రస్తుతం ఏ దశలో ఉంది? దాని స్థితిగతులు ఎట్లా ఉన్నాయి?
మన ఉమ్మడి adilabad జిల్లాలో చూసినట్టయితే ప్రధాన పంట పత్తి తర్వాత సోయాబీన్, అదేవిధంగా వీటిలో పత్తి మరియు సోయాబీన్లో అంతర పంటగా మనకి ఎక్కువగా కంది సాగు చేయడం జరుగుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మనకు అంతర పంటతో పాటు ప్యూర్ క్రాప్గా కూడా కొన్ని ప్రాంతాల్లో మనకు ముఖ్యంగా ఉమ్మడి adilabad లో చూసినట్లయితే కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఆసిఫాబాద్ ఆ ఏరియాలో కూడా కొన్ని కనబడుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మన adilabad జిల్లాలో కూడా అక్కడక్కడ మనకు అంతర పంట కాకుండా ఈ ప్యూర్ క్రాప్ కూడా, ఎందుకంటే ఖర్చు తక్కువ, రెమ్యునరేటివ్ పరంగా చూసినప్పుడు మంచి మద్దతు ధర ఉండడం ఒకటి, తర్వాత దాంట్లో మనకు ముఖ్యంగా మొదటి 4 నెలలు పెద్దగా ఖర్చు లేకుండా మనం కేవలము పూత దశ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పూత దశ వరకు కూడా మనం పెద్దగా దాంట్లో పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అందువల్ల చాలా వరకు చూసినట్టయితే మనకు రైతు సోదరులు ముఖ్యంగా అంతర పంటగా వేసుకున్న మంచి పత్తితో పాటు లేకపోతే సోయాబీన్ అంతర పంటగా వేసుకున్నా కానీ లేకపోతే ప్యూర్ క్రాప్గా చేసినా కానీ మనకు లాభదాయకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే మన జిల్లాలో చూసినట్టయితే రైతు సోదరులు ముఖ్యంగా నల్లరేగడి భూములు, మనకు నల్లరేగడి భూముల్లో సర్వసాధారణంగా మనం గమనించినప్పుడు చాలా ప్రాంతాల్లో కూడా వివిధ రకాలైనటువంటి రకాలను కొన్ని ఈ కందిలో మనం చూసినట్టయితే దీర్ఘకాలిక రకాలు, మధ్యస్థ మిడియర్లీ వెరైటీస్ అంటే కొద్దిగా స్వల్పకాలిక కంటే కూడా ముఖ్యంగా 160-170 రోజుల పంట కాలాన్ని కలిగి ఉండేటి, అదేవిధంగా 6 నెలల పైన పంట కాలాన్ని కలిగి ఉండే రకాలు కూడా మనకు రైతు సోదరులు సాగు చేయడం జరుగుతుంది. సో ప్రాంతంలో ఒక్కొక్క వాళ్ళు ఎంచుకున్న రకాన్ని బట్టి మనకు వివిధ ప్రాంతాల్లో చూసినట్టయితే ముఖ్యంగా ప్రతి రైతు సోదరులు జూన్ రెండో వారంలో విత్తనాలు వేసుకుని చాలా ప్రాంతాలు వేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాదాపు 3.5 నెలలు దాటిపోయి మనకు ప్రస్తుతం చూసినట్టయితే ఇంకా పూత దశ రావడానికి ఈ మంత్లో మనకు పూత రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా చూసినట్టయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు శాఖీయ దశ వెజిటేటివ్ స్టేజ్లో ఉంటుంది. ఇంకా పూత దశ ఇంకా ఎక్కడ కూడా ఒక ఎర్లీ వెరైటీస్ అయితే మనకు కొద్దిగా పూత వెంట రావడానికి అవకాశం ఉంది. ఇంకా లాంగ్ వెరైటీస్ అయితే కొద్దిగా మనకు లేట్గా కూడా రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నట్టు.
మనకు ఒక రైతు ఫోన్ చేసిండు, వారితో మాట్లాడదాం. హలో.
నమస్కారం సార్, నా పేరు సంతోష్, మాది లాండసాంగి.
చెప్పండి.
సంతోష్, అడగండి.
అయితే సార్, మా తొగరిలో అక్కడక్కడ ఆకులు పచ్చబడుతున్నాయి సార్, దానికి ఏ ఎరువులు వాడాలి?
అదే ఆకులు పచ్చబడి అంటే ఒకటి ఆకులు పచ్చగా అవడము, రాలిపోవడము అంటే వాతావరణం మనకు భూమిలో తేమ ఎక్కువైనప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. లేదంటే ఏమన్నా ఎండు తెగులు మొత్తము ఆకులు రాలిపోవడంతో పాటు కాండం కూడా ఎండిపోతుంది, అది కూడా మనం గమనించాలి. ఒకవేళ ఆ విధంగా ఉన్నట్టయితే మనం విల్ట్ ఎండు తెగులుగా సిమ్టమ్గా మనం చెప్పినాం. ఎందుకంటే పూత కాత దశకు వచ్చే వరకు మనకు సాధారణంగా ఎండు తెగులు అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఆ ఎండు తెగులు రాకుండా కేవలం మామూలుగా పూత రాలిపోయినట్టయితే మీరు పైన పైపాటిగా పిచికారి ఈ ఏదైతే మనం మార్కెట్లో ఈ 28 28 0 కానీ ఇటువంటి మనకి ఏదైతే ఉన్నాయో 999 కానీ 13045 కానీ ఇటువంటి మందుల్ని మనం పిచికారి చేసుకోవడం వల్ల ఈ ఏదైతే రాలిపోయే అవకాశం ఉందో దాన్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. సో అందువల్ల ముఖ్యంగా తేమ అధికంగా ఉన్నది కాబట్టి ఆకులు కొద్దిగా పసుపచ్చ రంగులోకి మారడానికి అవకాశం ఉంది. మీరు పైకి వెళ్ళి ఈ న్యూట్రియంట్స్ డిఏపి అయినా పర్వాలేదు, నానో డిఏపి అయినా పర్వాలేదు, ఇటువంటి ఏదైనా మీరు తీసుకొని పిచికారి చేసుకున్నట్టయితే మళ్ళీ రాలే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది అన్నట్టు.
ధన్యవాదాలు సంతోష్ గారు. సార్, మనం ఆ దశ గురించి చెప్తా ఉన్నారు, శాఖీయ దశ గురించి.
అదే అదే ఇప్పుడు చాలా ప్రాంతాల్లో మనకు అంటే ఇప్పుడు ఇంతకుముందు రైతు చెప్పినట్టు కంది పంట బెట్టను కొద్దిగా తట్టుకోగలుగుతుంది కానీ మరి ఈ తేమను ఎక్కువ తట్టుకోలేదు. సో ఈ సంవత్సరం మనం చూసినట్టయితే అధిక వర్షాలు కంటిన్యూస్గా మనకు జిల్లాలో జూన్ నుండి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మొన్నటి వరకు కూడా మనకు వర్షాలు కురియడం జరిగింది. సో దీంతో ఏంటంటే మనకు చాలా ప్రాంతాల్లో మనం చూసినట్టయితే కంది పంట కొన్ని ప్రాంతాల్లో ఎర్లీ స్టేజ్లోనే నీరు ఎక్కువ కావడం వల్ల ఎండు తెగులు రావడము, డ్రై రూట్ రావడము, వివిధ కొన్ని ప్రాంతాలు ఎండిపోయింది. ముఖ్యంగా ఈ ఎండు తెగులు కూడా ముఖ్యంగా ఈ పూత కాత దశలు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన ఈ సమయంలో మనకు చాలా ప్రాంతాల్లో కూడా, ఎందుకంటే ఇది సాయిల్ బార్న్, భూమిలోనే ఉంటుంది. అంటే మనం ఒకసారి సాగు చేసిన పంట ఎఫెక్ట్ అయి ఉంటే అది దానికి సంబంధించిన శిలీంధ్రం అనేది 3 సంవత్సరాల పైన భూమిలో అలాగే ఉంటుంది. మనం పంట మార్పిడి చేస్తే తప్ప అది భూమిలో అలాగే ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి అటాక్ కావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇక్కడ వరుసలు వరుసలు కూడా ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనకు ముఖ్యంగా కంది పంటలో మొదటి 3 నెలలు మనం పెద్ద జాగ్రత్తలు తీసుకోకుండా కూడా 3, 3.5 నెలలు తీసుకోకుండా ఇప్పటి నుండి 2 నెలలు ఇప్పుడు మనం ఏ విధంగా మేనేజ్ చేస్తామో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు మనం పంటను ఏ విధంగా మేనేజ్ చేస్తామనే దాన్ని బట్టే ఈ కంది పంటలో దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్షాధారంగా సాగు చేస్తున్నామా, నీటిపారుదల కింద సాగు చేస్తున్నామా, మనం దాన్ని బట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వర్షాలు చాలా ప్రాంతాల్లో కూడా మన నల్లరేగడి భూములు కాబట్టి అంత పదన ఆల్రెడీ ఉన్నది భూమిలో సరిపడా ఉంది కాబట్టి అంత అవసరం లేదు. సో ఎప్పుడు నీళ్లు పెట్టుకోవాలి, ఎటువంటి మందులు కొట్టుకోవాలి, దీని మీద ఆధారపడి మన దిగుబడులు అనేటివి ఉంటాయి.
మనకు మరో రైతు ఫోన్ చేసిండు, వారితో మాట్లాడదాం. హలో.
Hello sir.
చెప్పండి.
హలో, మీ పేరు ఊరు చెప్పండి సార్.
నా పేరు నాగన్న,
చెప్పండి ఆశ.
ఆశా ఎక్కడి నుంచి?
తంతోలి నుంచి సార్.
చెప్పండి.
అడగండి.
సార్ ఇది కంది పంటల తెల్లదోమ బాగా అయింది సార్, అంటే ఏమన్నా కొట్టాడు సార్ దీనికి?
తెల్లదోమ అంటున్నారా? తెల్లదోమకు ఏదైనా కొట్టుకోవచ్చు, ప్రైడ్, అక్టారా, తర్వాత ఇటువంటి పోలో, ఇటువంటి చాలా మనకు మామూలుగా కంది పత్తి పంటలు కొట్టి తెల్లదోమ కొట్టేటివి ఏదైనా కొట్టుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
అదే సార్ బాగా అయింది.
ఎస్పేటు ఏదైనా కూడా ఇప్పుడు మనకు మార్కెట్లో మీకు ఆల్రెడీ సంవత్సరాలు చాలా ఏళ్ళ నుండి మీరు కొడుతున్నటువంటి మందులు ఏదైనా కూడా కొట్టుకోవచ్చు. కందిలో పెద్ద సమస్య కాదు అది. కందిలో తెల్లదోమ కంటే కూడా దాని అంటే పెద్దగా అంత నష్టమేం చేయదు.
ప్రాబ్లం ఏమి ఉండదు సార్ దీనికి?
సో కంది పంటలో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మనం పూత రాలకుండా చూసుకోవడం ఒకటి, తర్వాత ఎండు తెగులు రాకుండా చూసుకోవడం ఒకటి ప్రధానమైనవి. ఈ రెండింటిని మనం పూత రాలిందంటే మనకి ఎక్కువ నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. ఎండు తెగులు వల్ల కూడా ఎక్కువ నష్టం కావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటిని జాగ్రత్తలు చూసుకోవాలి. ఈ తెల్లదోమ లేకపోతే ఇంకేదైనా రసం పీల్చే పురుగులు ఏమైనా ఉంటే మీరు చిన్నపాటి మందులు ఏదైనా మోనోక్రోటోపాస్ నుండి ఎస్పీటీ ఎటువంటి మందులైనా ఇటువంటి థయోమిత్ అక్టారా కానీ ప్రైడ్ కానీ లేకపోతే ఏదైనా కూడా తెల్లదోమకు సంబంధించిన ఏ మందులైనా కూడా మీరు కొట్టుకోవచ్చు. దానికి ఏం ప్రాబ్లం లేదు.
Okay sir.
Okay.
Okay, ధన్యవాదాలు ఆశన్న గారు.
Okay.
Sir, మరి ఈ కంది పంటకు ఏ ఏ దశల్లో ఎప్పుడెప్పుడు ఏ ఏ ఎరువులు అందించాలంటారు?
ఇప్పుడు ఆల్రెడీ మనకు అంటే ప్రస్తుతం చెప్పాను దాదాపు 3.5 నెలలు దాటి ఉన్నది కాబట్టి ప్రస్తుతం మనం భూమిలో మనం వేసుకోవాల్సిన ఎరువులు ఇంకేం అవసరం లేదు.
మరో రైతు ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడదాం.
ఓకే.
హలో,
హలో సార్, నమస్తే.
చెప్పండి.
మీ పేరు ఊరు చెప్పండి సార్.
సార్, నేను వినోద్ మాట్లాడుతున్నా.
చెప్పండి
ఎక్కడి నుంచి సార్?
అంకోలి నుంచి.
అడగండి.
చెప్పండి వినోద్.
సార్, ఇది కొనాలి ఇప్పుడు ఉంచొచ్చా సార్ కందిలా?
కొనలు యాక్చువల్గా అయితే మనకు 70-80 రోజుల వరకు చుంచుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఆల్రెడీ 3.5 నెలలు అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఎప్పుడు జూన్ మొదటి వారం లేచి ఉంటారు. దాదాపు ఇప్పుడు పూతకు వచ్చేసింది.
జూను అది
ఇప్పుడు పూతకు వస్తుంది. ఇంకొక వారం రోజులు అయితే మనకు పూతనే స్టార్ట్ అయిపోతుంది. ఇక మీరు ఏ రకం వేశారో కానీ మామూలుగా early variety, mid early variety వేసి ఉంటే పూత స్టార్ట్ అయిపోతుంది. అందువల్ల కొద్దిగా మనం ముందు చేసుకొని ఉంటే మనకు కొద్దిగా లాభదాయకం ఉంటుంది. ఇప్పుడు పెద్దగా చేసుకోవడం వల్ల పెద్దగా అంత లాభం ఉండదు.
లాభం ఉన్నదా సార్?
ఇప్పుడు ఆల్రెడీ పూత స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొమ్మలు అవన్నీ రావడానికి మీరు సాధారణంగా అయితే 60 రోజులు తర్వాత 80 రోజులు ఆ టైం వరకు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కూడా 45 నుండి 60 రోజులు తర్వాత ఆ టైంలో ఎప్పుడైనా కూడా మనం కొనలు చుంచుకోవాలి యాక్చువల్గా. ఇప్పుడు పెద్దగా అంటే పెద్దగా లాభం అయితే ఉండదు, అది నేను అనేది.
ఆకులపై రంధ్రాలు కనిపిస్తుంది.
అవి సాధారణంగా మామూలు రంధ్రాలు ఉంటే మీరు ఏదైనా కొట్టుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఎస్పెట్ లాంటివి కూడా కొట్టుకున్నా కూడా పోతాయి, అది పెద్ద విషయం కాదు. లేదంటే క్లోరోపైరిపాస్ కొట్టుకోండి, ఏమైనా రంధ్రాలు ఉంటే క్లోరో 20 కొట్టుకున్నట్టయితే మీకు సరిపోతుంది. ఇంకా ఏదైనా ఎక్కువ ప్రాబ్లం ఉన్నదనుకుంటే క్లోరో 50 కూడా కొట్టుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
Thank you.
Right.
ధన్యవాదాలండి. మీరు కూడా గిట్లనే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ సందేహాలు తీర్చుకోవచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారం అవుతుంది. సార్, మరి కంది పంటలో పూత దశలో ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా? పూత దశలో ఏ ఏ సమస్యలు మనము గమనించవచ్చు?
ఇప్పుడు కంది పంటలు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే పూత దశ చాలా అత్యంత ఇంపార్టెంట్. ఎందుకంటే కందిలో పూత ఒకసారి పోతే మళ్ళీ వస్తుంది కానీ అనుకున్నంతగా ఉండదు. సో అందువల్ల మొదటగా వచ్చినటువంటి పూతను ఎట్టి పరిస్థితుల్లో కూడా రాలకుండా మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు లేదు. సో ఎప్పుడైతే పువ్వు మొగ్గ దశ స్టార్ట్ అవుతుందో ఆ పువ్వు మొగ్గ దశ చాలా ఇంపార్టెంట్. ఏదైనా వివిధ రకాలైనటువంటి చీడపీడలు ఆశించినప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకోవడము, లేకపోతే భూమిలో పదన ఎక్కువగా ఉందా లేకపోతే బెట్ట పరిస్థితులు ఉన్నాయా దాన్ని బట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ నీటి వసతి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక రైతు సోదరులు ఎప్పుడు ఇరిగేషన్ ఇచ్చుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్.
హుహు.
చాలామంది మనం ఏం చేస్తుంటాం అంటే బాగా పూత బాగా ఉన్నప్పుడు అంటే సాధారణంగా రైతు సోదరులు ఈ నీళ్ళు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే ఈ సంవత్సరం అంత అవసరం రాలే కానీ మామూలుగా ఎప్పుడైనా కూడా రైతు సోదరులు పూత వచ్చినప్పుడు ఇస్తూ ఉంటారు. సో అప్పుడు ఏమైందంటే పూత ఎక్కువ ఉన్నప్పుడు మనం నీళ్ళు ఇచ్చినప్పుడు ఎక్కువ పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధిక తేమను కంది పంట తట్టుకోలేదు అన్నట్టు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ నెక్స్ట్ బెట్ట పరిస్థితులు వచ్చే పరిస్థితి కనబడ్డట్టయితే పూత దశకు వచ్చే సమయానికి ఈ పూ మొక్క దశలో మాత్రమే మనం ఏమైనా ఉంటే ఇరిగేషన్ నీటి తడిని పెట్టుకోవాలి.
హుహు. హ్మ్.
మళ్ళీ కాయ దశలో మాత్రమే నీటిని పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మధ్యలో పూత ఫుల్గా ఉన్నప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోవద్దు.
హుహు.
అలా పెట్టుకోవడం వల్ల మనం పూత ఎక్కువ రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. పూత రాలిపోవడానికి తేమ ఒక కారణమై ఉండొచ్చు. రెండవది వివిధ రకాలైన చీడపీడలు, ముఖ్యంగా ఈ మారక మచ్చల పురుగు కానీ ఇవి ఎక్కువగా మనకు ఎక్కువ డ్యామేజ్ చేస్తుంటాయి సాధారణంగా పూత దశలో చూసినట్టయితే.
హుహు.
అదే శాఖ ఈ దశలో ఇప్పుడు ఇంకా పూత రాలే కాబట్టి ఈ ఆకుముడత పురుగు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
దీని తర్వాత ఒకసారి పూత స్టార్ట్ అయింది, పూ మొగ్గ పూత బాగా స్టార్ట్ అయిందంటే మనకు మారక మచ్చల పురుగు, ముఖ్యంగా వాతావరణ పరిస్థితులు అంటే మంచి ఇటువంటి మేఘావృతమైనటువంటి పరిస్థితులు, ఆకాశం మేఘావృతమైనటువంటి పరిస్థితులు మబ్బులు పట్టినప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా మార్క మచ్చల పురుగు కావచ్చు, శనగపచ్చ పురుగు కావచ్చు, ఎక్కువగా మనకు అటాక్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్నట్టు.
హుహు.
అందువల్ల కందిలో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే ఒకటి ఇంతకుముందు రైతు అడిగినట్టు ఒకటి యాక్చువల్గా కొనలు తుంచేయడం, కాకపోతే అది కొద్దిగా ముందు చేయాల్సి, ఇప్పుడు ఆల్రెడీ దశ దాటిపోయాం కాబట్టి కొద్దిగా ఒక లాంగ్ వెరైటీస్ అయితే ఓకే, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం 3.5-4 నెలలకు వచ్చేసినాం కాబట్టి ఇప్పుడు పెద్దగా అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే ఈ పూత రాలకుండా అదే ఈ ఒకటి ఇప్పుడు చెప్పినట్టు నీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు, అదొకటి జాగ్రత్తలు తప్పకుండా రైతు సోదరులు పాటించాలి. రెండవది ముఖ్యంగా ఈ పూ మొగ్గ దశలో ఉన్నప్పుడు మనకు వివిధ రకాలైనటువంటి చీడపీడలు, ఇప్పుడు చెప్పినటువంటి మారక మచ్చల పురుగు కానీ, తర్వాత శనగపచ్చ పురుగు, వీటి యొక్క గుడ్లు అనేటివి ఆ పూ మొగ్గల పైన కానీ లేదా చిగుర్ల పైన అవి పెడుతూ ఉంటాయి.
హ్మ్.
పెట్టిన తర్వాత మనకి ఎక్కువగా నష్టం చేయడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
సో ముఖ్యంగా వీటికి అనుకూలమైన పరిస్థితి ఏంటంటే వాతావరణ పరిస్థితులు ప్రధానంగా మనం చూసినట్టయితే ఆకాశం బాగా మబ్బులు పట్టి ఉండడము, వర్షాలు పడడము, అంటే ఇటువంటి ఇప్పుడు మనకు చాలా ఈ సంవత్సరం అలాగే ఇప్పుడు కూడా కనబడుతుంది. నిన్న మొన్న కూడా వర్షం పడ్డది.
హుహు.
సో అటువంటి పరిస్థితులు పూత దశలో ఉన్నట్టయితే మనకు ఎక్కువగా ఇవి అటాక్ కావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
హుహు. మరి వీటిని ఎట్లా నివారించాలంటారు?
అదే చెప్తాను. అదే దాన్ని ఎలా గుర్తించాలి ఫస్ట్ వాటిని తెలుసుకొని తర్వాత నివారణ.
ఓహ్!
ఓకే, ఎందుకంటే చాలామంది రైతులు చూస్తూ ఉంటాం కానీ ఈ ఒకవేళ మార్గమచ్చల పురుగు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నది, పూత స్టార్ట్ అయిందంటే మనకు పూత బాగా ఉన్నట్టయితే వెంటనే అది అటాక్ కావడం, ఇటువంటి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్టయితే అది అటాక్ కావడానికి ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు చెప్పినట్టు దాని యొక్క గుడ్లు అన్నీ కూడా ఆ మొగ్గల పైన పెట్టడము, తర్వాత ఆ పూతను ఆకును మొత్తం చుట్టేసుకుంటుంది. చుట్టేసుకుని లోపలికి వెళ్ళి ఆ లార్వాలు అనేటివి మొత్తం కూడా ఆ లార్వాల పైన మొత్తం కూడా మచ్చలు ఉంటాయి. సో అవి మొత్తం లోపలనే ఒక గూడులాగా చేసేసుకొని మొత్తము ఆ లోపలన మొత్తం పూతను తినేసి పూతను రాలగొట్టేస్తుంది. సో దీని ఉధృతి మనకి ఎక్కువ అయినట్టయితే మనకి ఎక్కువ నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల అన్నిటికంటే పూత దశలో డేంజర్ మనం గమనిస్తే ఏంటంటే ఇది మార్క మచ్చల పురుగు. ఒకవేళ పూత తర్వాత ఎక్కువ కొద్దిగా కాయ దశకు వచ్చే వరకు మనకు కొద్దిగా డ్యామేజ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది శనగపచ్చ. అంటే ఇది కూడా పూత దశలో వచ్చినా కూడా మనకు కాయ దశలో శనగపచ్చ పురుగు ఎక్కువ డ్యామేజ్ చేయడానికి అవకాశం ఉంది, పూత దశలో మార్క మచ్చల పురుగు ఎక్కువ. సో రెండిటి యొక్క సిచ్యువేషన్ మనం చూసినట్టయితే దాదాపు వీటి లైఫ్ సైకిల్ చూసినట్టయితే ఒక 40 రోజులు, అంటే గుడ్డు నుండి లార్వా, మళ్ళీ తల్లి పురుగు గుడ్లు పెట్టడం, తర్వాత లార్వాలు రావడం, తర్వాత ప్యూప, మళ్ళీ మళ్ళీ తల్లి పురుగు రావడం, ఇది ఒక లైఫ్ సైకిల్. ఈ లైఫ్ సైకిల్ మనకు ఒక 40 డేస్ పరిస్థితులు బట్టి మనకు ఒక రకంగా ఉంటుంది అన్నట్టు. సో ఆ విధంగా ఈ గుడ్లు పెట్టిన అన్ని కూడా ఎక్కువగా మనకు డ్యామేజ్ చేయడానికి అవకాశం. అంటే వెంటనే ఇటువంటి గూడు కట్టినట్టు గమనించినట్టయితే మనకు దూరంకి వెళ్ళి చూస్తేనే కొద్దిగా ఎండిపోయినట్టు కనబడుతూ ఉంటుంది కొద్దిగా అటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే ఈ మార్క మచ్చల పురుగు ఉన్నప్పుడు. సో మ్యాక్సిమం డ్యామేజ్ చేయడానికి అదొక అవకాశం ఉంటుంది. సో అందువల్ల శనగపచ్చ పురుగు కూడా అంతే. శనగపచ్చ పురుగు కూడా సేమ్ ఈ పూ మొగ్గ దశలోనే ఎక్కువ గుడ్లు పెడతా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూ మొగ్గల పైన కావచ్చు, లేదా ఆకుల పైన, చిగుర్ల పైన కావచ్చు, ఇటు పెట్టడానికి అవకాశం ఉంది. సో వీటన్నిటిని ముఖ్యంగా వేప నూనె స్టార్టింగ్లో అయితే పూ మొగ్గ దశలోనే మనం ఒక వేప నూనెను ఒక 10,000 ppm కావచ్చు, 1500 ppm కావచ్చు. 10,000 ppm అయితే 1 to 2 ml, 1500 ppm అయితే ఒక 5 ml. ఆ విధంగా మనం ఈ వేప నూనెను మనం కంప్లీట్గా పిచికారి చేసుకోవడం వల్ల ఏమైందంటే దాని గుడ్లనే మనం చంపడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆ గుడ్లు హ్యాచ్ కాకుండా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకసారి గుడ్లు పెట్టిన తర్వాత దాని లార్వాలు బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా కంట్రోల్ చేసేదానికంటే గుడ్డు దశనే మనం కంట్రోల్ చేసినట్టయితే సో దానికి మంచి మందు ఏంటిదంటే వేప నూనె. కంపల్సరీ పువ్వు మొగ్గ దశలో మనం తప్పనిసరిగా ఈ వేప నూనె 10,000 ppm లాంటిది బాగా స్ప్రే చేసుకోగలిగినట్టయితే చాలా వరకు మనకు ఈ ఏదైతే కాయతొలుచు పురుగులో ఉధృతి ఉంటుందో ముఖ్యంగా పూత దశలో, కాయ దశలో వాటిని పూర్తిగా మనం అధిగమించడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఇంతకుముందు చెప్పినట్టు పూత దశలో పూత రాలకుండా మనం కంపల్సరీ అది బెట్ట పరిస్థితులు వచ్చినా పూత రాలడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ముఖ్యంగా ఈ కంటిన్యూస్గా చూసినట్టయితే వాతావరణ పరిస్థితులు బాగా తేమ, భూమిలో తేమ అధికంగా ఉన్నప్పుడు కూడా మనకు రావడానికి అవకాశం ఉంటుంది. సో వాటిని మనం ఏ విధంగా ఆ పూత రాలకుండా చేసుకోవాలి అంటే పైన ఒక డిఏపి కావచ్చు, ఒక అది నానో డిఏపి కావచ్చు, లేకపోతే మామూలు డిఏపి కావచ్చు. సో మామూలు డిఏపి అయితే ఒక 2 నుండి 4 కిలోలు ఒక మనం అది చేసుకొని ఒక ట్యాంక్ 200 లీటర్ ఇట్లా కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్టయితే పూత అనేది కూడా రాలకుండా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. లేదు నానో డిఏపి వాడచ్చు, లేదు అంటే పైపాటుగా మనకు ఇప్పుడు ఉన్నటువంటి మందులు ఇది చెప్పినట్టు 28 28 0 కానీ, లేకపోతే ఇంకా 13 0 45 కానీ, 999 కానీ, ఇటువంటి మందులు మనం కంప్లీట్గా ఒక వారంకి ఒకసారి మనం ఎంత పిచికారి చేసుకోగలిగితే పైకి వెళ్ళి మనకంత పూత రాలకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల తప్పనిసరిగా ఈ పూత దశ స్టార్ట్ అయినప్పటి నుండి మళ్ళీ కాయ గట్టిపడే దశ వరకు మనం ఎవ్రీ వారం 10 రోజుల గ్యాప్లో మనం కంప్లీట్గా ఒక 3-4 స్ప్రేలు మనం పర్ఫెక్ట్గా చేయగలిగినట్టయితే మంచి దిగుబడులు మనకు కంది పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇందాక మీరు వేప నూనె గురించి చెప్పిండ్రు, అది ఏ మోతాదులో వాడితే మంచిది అంటారు?
అదే ఇంతకుముందు చెప్పినట్టు అందులో వివిధ రకాలు 10,000 ppm ఒకటి దొరుకుతుంది మార్కెట్లో మనకు, అది కాన్సన్ట్రేటెడ్. అదేవిధంగా 1500 ppm అని ఒకటి దొరుకుతుంది. సో 10,000 ppm అయితే మనకు అది కాన్సన్ట్రేటెడ్ కాబట్టి 1 నుండి 2, 1 to 2 ml per litre నీటికి కలుపుకొని మనం పిచికారి చేసుకోవాలి. ఇది 1500 ppm అనేది కొద్దిగా దాని కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి 5 ml ఒక 5 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని మనం చేసుకున్నట్టయితే ముఖ్యంగా అదే ఇప్పుడు చెప్పినట్టు పువ్వు మొగ్గ దశలో గుడ్లను చంపడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి. దాని తర్వాత లార్వాలు స్టేజు ఏ స్టేజ్లో ఉండే లార్వాలు అనే దాన్ని బట్టి మనం వివిధ రకాలంటే మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అది డోసేజ్ మనం మార్చుకోవడం ఒకటి. క్లోరో స్టార్టింగ్లో అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూడ ఇటువంటి మబ్బు ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. స్టార్టింగ్లో క్లోరో 20 EC తోటి సరిపోతుంది. ఒక క్లోరో పైరిపాస్ ఒకసారి 20 EC spray చేసుకున్నట్టయితే కంట్రోల్ ఇది. ఇంకా బియాండ్ that అంతకు మించి మార్గ మచ్చల పురుగు ఉండి, లేకపోతే ఇంకా ఆకు చుట్టుకునే పురుగు ఉండి, లేకపోతే శనగపచ్చ పురుగు ఉంటే క్లోరో 50 EC కనబడి నోవాల్యూరాన్ అని ఒకటి మార్కెట్లో ఉంటుంది. తర్వాత ఇమామెక్టిన్ బెంజోయేట్, నోవాల్యూరాన్ అయితే 1 ml per litre, emamectin benzoate తర్వాత అది 0.4 గ్రామ్స్ పర్ లీటరు, అట్లా లాంబ్డా. సో మార్కెట్లో మనకు ఈ కాయతొలుచు పురుగుల్ని లేకపోతే ఇటువంటి ఈ పురుగుల్ని అరికట్టడానికి చాలా ఉన్నాయి. కానీ ఒకసారి అటాక్ ఎక్కువైన తర్వాత మనం కొట్టేదానికంటే కూడా ఒక సిస్టమేటిక్ వేలో మనం స్టార్టింగ్ నుండే ఈ పురుగు రాకుండా చూసుకోగలిగినట్టయితే మంచి అంటే ఖర్చుని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పూత రాలకుండా అరికట్టడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నట్టు.
మరి ఈ కంది పంటల్లో ఏ ఏ తెగుళ్ళు సోకే అవకాశం ఉంటుంది, వాటి లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఈ తెగుళ్ళ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
అంటే ఇప్పుడు కంది పంటలో చూసినట్టయితే ముఖ్యంగా మనకు సాధారణంగా మన adilabad జిల్లాలో నల్లరేగడి భూములు. సో నల్లరేగడి భూములలో ఈ ఫ్యూజేరియంకి సంబంధించిన ఎండు తెగులు, తర్వాత తర్వాత ఫైటాప్తరా బ్లైట్ అనేది ఒకటి మనకు సాధారణంగా వస్తుంటాయి. ఈ ఫ్యూజేరియం ఎండు చూసినట్టయితే ముఖ్యంగా ఎర్ర నేలల కంటే కూడా మనకు నల్లరేగడిలో ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తేమ అధికంగా ఉంటుంది, అదొక సమస్య. తర్వాత ఇదంతా కూడా సాయిల్ బర్న్, అంటే భూమిలోనే నేను చెప్పినట్టు శిలీంధ్రాలు భూమిలోనే ఒకసారి అటాక్ చేస్తే అవి భూమిలోనే మనకు అలాగే 3 సంవత్సరాల పాటు ఉండడానికి అవకాశం ఉంది. ఇదే పంటను మనం 3 సంవత్సరాలు కంటిన్యూస్గా సాగు చేసినప్పుడు ఈ ససెప్టబుల్ రోగాన్ని తట్టుకునే శక్తి తక్కువ ఉన్నటువంటి రకాలను కూడా మనం సాగు చేసినట్టయితే అటాక్ కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో అందువల్ల మనము ఈ లక్షణాలు ఫ్యూజేరియం విల్ట్ సాధారణంగా ఎర్లీ స్టేజ్లో వస్తుంది, తొలి ఫస్ట్ స్టార్టింగ్ 1-2 మంత్స్లో రావచ్చు. ఎక్కువగా మనకు డ్యామేజ్ ఎక్కడ చేస్తుంది అంటే పూత దశలో, తర్వాత ఈ కాయ దశలో. ఇప్పటి నుండి మనం సడన్గా చూస్తే ఒక్కసారి వరుసలు వరుసలు ఎండిపోతూ ఉంటాయి అన్నట్టు.
అవును.
ఇప్పుడు ఎక్కువగా మన పూత దశలో అందరు కూడా మనకు రైతు సోదరులు కంది అదిరిపోయింది అంటుంటారు. అంటే దానికి ఏంటంటే కింద నుండే మనకు ఆ వేల నుండి డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. సో దాంట్లో ఏంటంటే మనం వివిధ రకాల పోషకాలు భూమిలోకి వెళ్ళి ఏదైతే తీసుకోవాలో మొక్క తీసుకోలేదు. సో అందువల్ల ఏమైందంటే ఈ కాండం పైనే అన్ని కూడా నల్లటి చారలు కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా ఆకుల్ని చూసినట్లయితే ఆకులన్నీ కూడా పసుపచ్చ రంగులకు మారిపోవడం, మొక్క డ్రూపింగ్ అంటే మొత్తం వడలిపోయినట్టు కనబడము, ఆ చెట్టును మనం తీసేసి ఆ కాండాన్ని ఇరగొట్టి చూసినప్పుడు లోపలంతా కూడా నలుపు రంగులో కానీ గోధుమ రంగులో కానీ మనకు కనబడుతుంటుంది. అంటే మొత్తం లోపల డ్యామేజ్ ఏదైతే మనము పోషకాలు అందించాలో అది కూడా పూర్తిగా మొక్క తీసుకోలేని పరిస్థితిలో ఉంటుంది. సో ఇదన్నీ కూడా ఫ్యూజేరియం విల్ట్ అంటే ముఖ్యంగా మనకు మ్యాక్సిమం డ్యామేజ్ పరిస్థితులు బట్టి ఈవెన్ 70-80% వరకు కూడా డ్యామేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలైతే భూమిలో తేమ ఒకటి లేకుండా చూసుకోవడం ఒకటి. ససెప్టబుల్ అంటే ఎక్కడైతే మనం సాగు చేస్తున్న ప్రాంతాల్లో మనకు కంటిన్యూస్గా ఇక్కడ ఈ కంది సాగు చేస్తే అడలిపోతుంది అని అనిపించిన అప్పుడు అటువంటి రకాలను మళ్ళీ వేసుకోకపోవడం, లేదంటే పంట మార్పిడి చేసుకోవడం, లేకపోతే స్టార్టింగ్లోనే ట్రైకోడర్మా తోటి మనం విత్తన శుద్ధి చేసుకోవడము, అది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఒకసారి వచ్చిన తర్వాత మనం ఏదో మందులు కొట్టినా కూడా పెద్దగా సక్సెస్ఫుల్ అనేది ఉండదు. ఈ ఫిజేరియం ఎండు తెగులు వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతులకు చెప్పేది ఏంటంటే మనకు మన భూమి మీద అవగాహన ఉంటుంది కాబట్టి ఎక్కువగా అడిలిపోతుంది ఈ ప్రాంతంలో ఈ రకము అన్నప్పుడు ఆ రకాన్ని సాగు చేయకపోవడం బెస్ట్. సో ఒక 2-3 ఇయర్స్ మనం గ్యాప్ ఇచ్చేసుకొని ఒక జొన్న లాంటి పంటలను అటువంటి పంట తోటి పంట మార్పిడి చేసినప్పుడు ఏంటంటే ఏదైతే శిలీంధ్రాలు ఉన్నాయో అవి పూర్తిగా చనిపోవడానికి మొత్తం అది అవకాశం ఉంటుంది. లేదు మనం కంటిన్యూస్గా అటువంటి రకాలే కంటిన్యూస్గా మనం సాగు చేసినట్టయితే ఇంకా దాని యొక్క ఉధృతి అనేది పెరిగి మనకు ఈ పూత దశలో వరుసలు బట్టి పూర్తిగా ఎండిపోయి తద్వారా మనకు ఎకనామికల్గా చాలా లాస్, అంటే ముఖ్యంగా అంతర పంట కంటే కూడా ప్యూర్ క్రాప్గా సాగు చేసినప్పుడు, ఏక పంటగా సాగు చేసినప్పుడు ఈ విధంగా వరుసలు వరుసలు ఎండిపోయినట్టయితే మనకు ఎక్కువ నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే అటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే ముందుగానే మంచి తట్టుకునే రకాలు మనకు యూనివర్సిటీ సైడ్ నుండి కానీ ప్రైవేట్లో కానీ మనకు ఆ తట్టుకునే రకం, ఈ ఎండు తెగులను తట్టుకునే రకమా కాదా ముందు తెలుసుకొని మాత్రమే ఆ రకాన్ని సాగు చేసినప్పుడు మాత్రమే ఈ పరిస్థితిని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం మార్కెట్లో అందుబాటులో ఉంది ఒక రకాన్ని తెచ్చేసి వేసుకున్నాము, దాని తర్వాత చూస్తామంటే సడన్గా మనకు నష్టం ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దీనికి నష్టాన్ని నివారించడానికి ముందు జాగ్రత్తగా రకాన్ని ఎంచుకోవడము, ట్రైకోడర్మాతో విత్తన శుద్ధి చేసుకోవడము, ఇవన్నీ మనం చేసుకున్నట్టయితే ఈ ఎండు తెగులను అధిగమించడానికి అవకాశం ఉంటుంది. రెండోది సాధారణంగా ఫైటాప్తరా బ్లైట్ అనేది కూడా మనకు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి నల్లరేగడి భూములలో తేమ అధికంగా ఉన్నప్పుడు అది కూడా ఎక్కువగా ఈ వాటర్ సోకుడు లెజెన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి ఆకుల పైన, కాండం పైన. తర్వాత ముఖ్యంగా దీన్ని అబ్జర్వేషన్ మనం చూసినట్టయితే ఈ కొమ్మలు కానీ తర్వాత కాండం కానీ ఇరిగిపోతుంది. సడన్గా ఎక్కడైతే అటాక్ జరుగుతుందో ఆ అటాక్ జరిగిన ప్రాంతంలో మన కొమ్మ కాండము ఇరిగిపోతుంది. ఇరిగిపోయిందంటే దాని అర్థం అది బ్లైట్గా మనం ఫైటాప్తరా బ్లైట్గా దాన్ని కూడా స్టార్టింగ్ నుండే ఈ రిడోమిల్ కానీ అటువంటి కానీ స్ప్రేలు చేసుకోవడము, మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా కొద్దిగా ఒక సిస్టమేటిక్ వేలో పోతే ఇది కూడా అధిక వర్షాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫైటాప్తరా బ్లైట్ అనేది కూడా మనకు రావడానికి మ్యాంకోజెబ్ కానీ రిడోమిల్ కానీ మనం డ్రెంచింగ్ చేసుకోవడము, స్ప్రేలు చేసుకోవడం చేసుకుంటా పోయినట్టయితే కొద్దిగా అధిగమించడానికి అవకాశం ఉంది. సో సాధారణంగా కంది పంటలో ముఖ్యంగా ఫ్యూజేరియం విల్ట్ అనేది ఎక్కువగా డ్యామేజ్ చేస్తుంది, ఎండు తెగులు ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. దాని తర్వాత ఫైటాప్తరా బ్లైట్ కూడా మనకు గత కొన్ని సంవత్సరాలుగా ఎక్కువ మొత్తంలో కూడా మనకు జిల్లా వ్యాప్తంగా కనబడుతుంది. ఈ రెండు ప్రధానంగా మనకు కంది పంటలో ఎక్కువగా డ్యామేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
మరి కంది పంటలో బాగా దిగుబడి రావాలంటే రైతులకు మీరిచ్చే సూచనలు, సలహాలేంటి?
అదే ఇంతకుముందు చెప్పినట్టు ఒకటే పూత దశలో జాగ్రత్తలు తీసుకోవాలి. పూత దశ నుండి ఈ 45 నుండి 2 నెలల పాటు మంచి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే పూతలో మనము కంది పంటలో మంచి దిగుబడులు అంటే మినిమం 4 క్వింటాల నుండి మనము దాదాపు అంటే మనం వేసే ప్యూర్ క్రాప్ అంతర పంట దాన్ని బట్టి, అంతర పంట అయితే మనం వేసే ఎన్ని వరుసలకు వేస్తాం దాన్ని బట్టి 4 నుండి 6 క్వింటాల వరకు, ప్యూర్ క్రాప్ అయితే 10 నుండి 12 క్వింటాల వరకు, ఇంకా మంచి నీటి వసతి డ్రిప్ ఉన్నట్టయితే అంతకంటే ఎక్కువ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 45 రోజులు అనేది అత్యంత కీలకం కాబట్టి ఇక్కడ నెగ్లెక్ట్ చేయకుండా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మనకు సమయం దగ్గర పడతా ఉంది. ప్రస్తుతం కంది పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానాలు చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
సో మా అగ్రికల్చర్ కాలేజ్ adilabad ను రైతు సోదరులు ఎప్పుడైనా కూడా సందర్శించవచ్చు, ఫోన్ ద్వారా కూడా అడగవచ్చు. నా మొబైల్ నెంబర్ వచ్చి 8332970378.
సార్ ఫోన్ నంబర్ మరొక్కసారి 8332970378.
ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.